హాయ్ ఆల్, నమస్తే. Sanvi collections అండి. ఈరోజు అయితే మంచి ఆఫర్ ఉందండి, యానివర్సరీ అనమాట. మన Sanvi collection anniversary special అండి వీడియో వచ్చేసరికి అయితే. సో చూడండి, చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి ఈరోజు. మొత్తం కూడా చాలా వీడియోస్ అయితే వస్తాయి. ప్రతి ఒక్క వీడియోనైతే చూడండి, మీకు ఏది కావాలనుకున్నా తీసుకోండి. ఇంతకంటే తక్కువ ప్రైస్లో మళ్ళీ కూడా రావు, మీకు కూడా అసలు బయట దొరకదనమాట. అంత తక్కువకి ఇస్తున్నానండి. Sanvi collection anniversary ఎలా అంటే, మా పాప ఉంది కదా, మా శాన్వి పాప, అది బర్త్డే అనమాట దానిది. అప్పటి నుంచే నేను స్టార్ట్ చేసిన శాన్వి కలెక్షన్స్ అనేది కూడా. సో అందుకని చెప్పేసి దాని బర్త్డే రోజే నేను Sanvi collection anniversary అయితే ప్రతి ఇయర్ మనం అలానే చేసుకుంటాము, ఈ ఇయర్ కూడా అలానే చేసుకుంటున్నామండి. సో ఈరోజు మా పాప బర్త్డే, అందరు విష్ చేయండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తన పేరుతో ఒక ఆఫర్ అయితే ఇస్తున్నా అండి. అసలు మీరు ఊహించలేరు కూడా. మీరు స్టిచ్చింగ్ ఛార్జెస్ ఈజీగా ఎక్కువ కాస్ట్లో ఉంటుంది. బట్ నేను ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీరే చూస్తే షాక్ అవుతారు. ఓకేనా, కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మంచి లాంగ్ ఫ్రాక్స్ అండి, మంచి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి. అవి కూడా నేను ఆఫర్లో ఇస్తున్నా. జార్జెట్ అండి, ఇది మంచిగా జార్జెట్ ఉందన్నమాట. Grey colour, XL size, XL size. దీంట్లో చాలా సైజెస్ ఉన్నాయి, చాలా పీసెస్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా తీసేసుకోవచ్చు అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా వచ్చేసింది, ఈ టైప్లో వచ్చిందండి హ్యాండ్ వచ్చేసరికి అయితే. ఇదైతే గేరా, గేరా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఉంటుందన్నమాట గేరా కూడా. గ్రే కలర్, లోపల కూడా మనకి మంచిగా లైనింగ్ అయితే వచ్చింది. లాస్ట్ కింది వరకు జస్ట్ ఇంతే లైనింగ్ అయితే రాలేదండి, మొత్తం కింది వరకు అయితే లైనింగ్ కూడా వచ్చిందనమాట. సో హ్యాండ్స్ కూడా ఒక్కసారి చూపించేస్తాను మీకు. ఇలా వచ్చేసిందండి. మనకి స్లీవ్సే వస్తుంది కానీ దాని హ్యాండ్ మీద మొత్తం మనకి ఇది వచ్చేస్తుంది అనమాట ఇట్లా. సో ఇక్కడ కూడా కనిపించకుండా ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్ అనేది కూడా డిఫరెంట్గా ఉంది. ఓకేనా, వెనకాల నాట్స్ కూడా ఇచ్చారు టై చేసుకోవడానికి. ఇక్కడ ఒక నాడ్ వచ్చేసింది అండ్ ఇక్కడ ఒక నాడ్ ఇచ్చారనమాట. 2 నాట్స్ అయితే ఇచ్చారు. ఓకేనా, సో మనం ఇస్తున్న Sanvi collection anniversary స్పెషల్గా ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 250కి ఇస్తున్నానండి. 250కి అయితే ఇస్తున్నాను అనమాట. 250 రూపీస్కి అయితే ఇస్తున్నాను. కలెక్షన్స్ లాస్ట్ వరకు చూడండి, ఇది ఒక్కటే కాదు చాలా ఉన్నాయి. దీంట్లో మనకి ఎన్నో సైజెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి XL size. So మీకు ఏ సైజ్ కావాలి అనుకుంటే అది మెన్షన్ చేయండి. ఇది కూడా XL అండి, XL same pieces ఉంటాయి, ఏం డిఫరెంట్గా ఉండవు. ఇదో XXL.
సో ఇలా కవర్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. ఇది కూడా ఎక్సెల్. ఎక్సెల్ వాళ్ళు కొంచెం ఆల్ట్రేషన్ అంటే ఎల్ సైజ్ వాళ్ళు కానీ ఎం సైజ్ వాళ్ళు కానీ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది డబల్ ఎక్సెలే, లాంగ్ వచ్చేస్తుంది, మీకు బాగుంటుంది అనమాట. అంటే ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మనము నైటీస్ కాకుండా ఇలా ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇది ఎక్సెలే అండి. సైజెస్ నేను చూపిస్తున్నా ఏమేమి సైజెస్ వస్తున్నాయి అనేది కూడా. ఎక్సెల్ అయితే ఎక్కువ ఉన్నాయి, ఎక్సెల్ ఎక్కువ ఉన్నాయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎల్ సైజ్ అనుకుంటే జస్ట్ ఒక స్టిచ్ వేసుకోండి మీరు లోపట, అంతే. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఇది ఎక్సెల్. ఎవరైనా సేల్ చేసే వాళ్ళు ఉంటేనైతే ఈజీగా మీరు ఖచ్చితంగా 500 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ ఆఫర్లో అయితే తీసేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఏపీ, తెలంగాణ, ఇండియాలో ఎక్కడికైనా సరే నేను షిప్పింగ్ అయితే చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది డబుల్ ఎక్సెల్. సో చాలా పీసెస్ అయితే ఉన్నాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలనుకున్నా కూడా నేను ప్రొవైడ్ అయితే చేస్తా వీటిలలో. చూడండి చాలా పీసెస్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్లో అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఏదన్నా తీసుకోండి, 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ పీస్ తీసుకుంటానైతే ఒక్క పీస్కి వచ్చేసరికి అయితే 65 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. 2 తీసుకుంటే 80 రూపీస్లో వచ్చేస్తుంది షిప్పింగ్ ఛార్జెస్. ఓకేనా? 580 రూపీస్లో మీకు టోటల్గా 2 వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏ సైజ్ కావాలి అనుకున్న మెన్షన్ చేయండి. ఎల్కి కొంచెం ఒక స్టిచ్ వేసుకుంటే ఎల్ సైజ్ అయినా ఎం సైజ్ అయినా మీ సైజ్ బట్టి కొంచెం ఆల్ట్రేషన్ అయితే చేయించుకోండి. ఎక్సెల్ తీసుకొని అలా చేయించుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ వాళ్ళు డబుల్ ఎక్సెల్ తీసుకోండి. సో కలెక్షన్స్ అయితే బాగున్నాయి కదా, ఇంకా కూడా చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక డిజైన్ అండి, ఇంకొక డిజైన్ అండ్ ఇంకొక కలర్ అనమాట. ఇది ఇలా గ్రీన్ కలర్ మొత్తం వర్క్ వస్తుంది, అంతా కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట. కింద గేరా కూడా ఇలా వచ్చింది, ఎంత పెద్ద గేరా అయితే వచ్చిందండి. దీనికి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓకే, సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, నార్మల్గా యూ షేప్ వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ డోరీస్ కూడా వస్తుంది. సో దీని సైజ్ వచ్చేసరికి అయితే ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. దీంట్లో మనకి పింక్ కలర్ కూడా ఉంది. సో పింక్ కలర్ కూడా ఉందన్నమాట. పింక్ కలర్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్లో వచ్చింది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. ఎక్స్ఎల్ అని ప్రొవైడ్ చేశారు కానీ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. సో కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా గ్రీన్ కలర్ అండి. ఇది డిఫరెంట్ కలర్లో ఉందన్నమాట. గ్రీన్లోనే మనకి పైనంతా కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా కుచ్చులు వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్, బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేసి డోరీస్ అయితే వస్తుందండి. గేరా కూడా చూడండి ఇంత పెద్దగా వచ్చేసింది. ఇట్లా ఇది ఇలా వచ్చేసింది అనమాట గేరా కూడా. ఇది వచ్చేసరికి సైజ్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది అనమాట. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. సో డబుల్ ఎక్సెల్ వాళ్ళకైనా కూడా రావచ్చు. కొంచెం చిన్న ఉంది అంతే, ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ ఉందండి దీనికి డబుల్ ఎక్సెల్కి. సో డబుల్ ఎక్సెల్ కూడా నేను ఒకసారి చూపిస్తున్నా. ఈ కలర్లో అయితే లేదు డబుల్ ఎక్సెల్. ఇది చూడండి పింక్ కలర్ అనమాట. సో సేమ్ డిజైన్ పింక్ కలర్లో డబుల్ ఎక్సెల్లో వస్తుంది అనమాట. ఇది సైజ్ వచ్చేసరికి అయితే double XL. Okay, same pattern అండి. ఇది ఇలా వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. దీంట్లో అయితే ఇంకొక పీస్ కూడా ఉంది. దీని సైజ్ వచ్చేసరికి అయితే వాళ్ళు ఏం మెన్షన్ చేయలేదు, మనమే మెజర్ చేసుకుందాం ఏ సైజ్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. సేమ్ సైజ్ ఉంది అందుకని చెప్తున్నాను. సేమ్ ఉందండి సైజు, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. పింక్ కలర్లో డబుల్ ఎక్స్ఎల్. సో దీని లుక్ వచ్చేసరికి అయితే నేను ఒకసారి చూపిస్తా. ఇదే మీరు మనకి చాలా తక్కువలో దొరికేది మీషో అని అనుకుంటారు కదా, మీషోలో కంటే కూడా మనం చాలా తక్కువ కాస్ట్ అయితే వేస్తున్నాము. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంకా ఇలా ఉంటుందండి లుక్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది గ్రీన్ కలర్, ఇది పింక్. ఓకే, సో చూసారు కదా, జస్ట్ నేను మీషోలోనే ప్రైస్ చూపిస్తున్నా. ఇది మీషో ప్రైస్ ఎంత చూపిస్తుంది. మనం ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్కి అయితే ఇస్తున్నా పీస్. దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ టైం మనకి ఎల్లోలో వచ్చింది, అప్పుడు నేను న్యూ ఇయర్ ఆఫర్ పెట్టాను కదా. సో ఇప్పుడు వచ్చేసరికి అయితే ఓన్లీ 250కి అయితే ఇస్తున్నా ఆఫర్. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకైతే ఇస్తా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఆరెంజ్ కలర్లో ఇలా వస్తుందండి. ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి పైన మనకి నెక్కి అయితే ఎలాస్టిక్ వస్తుంది అనమాట ఇట్లా. సో సైజ్ వచ్చేసరికి అయితే డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా ఇలా బెలూన్ హ్యాండ్స్ టైప్లో వచ్చేసి ఎలాస్టిక్ అయితే వస్తుంది.
అండ్ కింద కూడా ఇట్లా రఫల్స్ అయితే వస్తాయి, ఇలా రఫల్స్ అయితే వస్తాయి. ఆర్గన్జా క్లాత్ వస్తుందండి, ఇది ఆర్గన్జా క్లాత్ వస్తుంది. అలా అని చాలా ఆర్గన్జా కాదు, కొంచెం అంటే మరీ అంత స్టిఫ్గా నించునే ఆర్గన్జా అయితే కాదు, నార్మల్గానే ఉంది. మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, లైక్ జార్జెట్ టైప్లోనే ఉంది, కానీ కొంచెం ఆర్గన్జా క్లాత్. ప్యాటర్న్ అంతా ఇలా వచ్చేసింది. XXL size, only 250 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. XL S size అండి, ఇది ఎస్ సైజ్ వాళ్ళకైతే వస్తుంది. వైట్ కలర్ మీద మొత్తం మనకి ఇది ఇలా వచ్చేసింది. మీకు అక్కడ కూడా చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది. బలూన్ హ్యాండ్స్ టైప్లో వచ్చేసి ఎలాస్టిక్ అయితే ఇచ్చిండు. ఎస్ సైజ్, నెక్ కూడా చూసుకోండి. బ్యాక్ సైడ్ ఇలా ఇదో ఇది అంటే మరీ ఎక్కువ గేరా లేకుండా జస్ట్ ఇక్కడ రిఫల్స్ వచ్చాయండి. ఇలా ఇలా రిఫల్స్ అయితే వచ్చిందనమాట. సో వైట్ కలర్ కావాలనుకుంటే తీసుకోండి, ఎస్ సైజ్. దీనికైతే కొంచెం స్టెయిన్ అయితే వచ్చిందండి. వైట్ కలర్కి చిన్న స్టెయిన్ అయితే ఉంది, ఉన్నాయి అనుకుంటా, చిన్న చిన్న అయితే ఉంది ఓన్లీ వైట్ కలర్కి. అది కూడా మెన్షన్ చేసిన, అన్నిటికీ కాదు. ఒకవేళ ఉంది అంటే నేను చెక్ చేసి కూడా పంపిస్తా మీకు ఇన్ కేస్. దీనికి ఒక్కదానికి మాత్రమే ఉంది, వైట్ కలర్ దానికి స్టెయిన్ అయితే వచ్చింది. జస్ట్ వాష్ చేస్తే వెళ్ళిపోతాయి మ్యాక్సిమం అయితే. డస్ట్ టైప్లో వచ్చిందనమాట వైట్ కాబట్టి. ఓకే, ఎస్ సైజ్ అండి. దీంట్లో మనకి ఎం సైజ్ కూడా ఉంది. ఎం సైజు అండ్ ఇది నేను చెప్పాను కదా, ఓన్లీ వైట్ కలర్కే వచ్చిందనమాట స్టెయిన్ అనేది, అన్నిటికీ రాలేదు. ఇది ఎల్ సైజ్. సో టోటల్గా 3 సైజెస్ అయితే ఉన్నాయి. 3 సైజెస్ అయితే ఉన్నాయండి, ఎల్, ఎం, ఎస్. సో దీంట్లో ఏది కావాలనుకుంటే అది వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్. ఇవి 3 మాత్రమే ఉన్నాయి, వీటిలలో అయితే ఎక్కువైతే లేవన్నమాట. ఓన్లీ 3 మాత్రమే ఉన్నాయి, ఎల్, ఎమ్, ఎస్. ఓకేనా? సో కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సేమ్ ఇది కూడా అంతే, చెప్పాను కదా, ఇలా స్టెయిన్ అయితే వచ్చింది, ఎల్ సైజ్ ఇది. సో మనం ఇంకా ఇది ఎక్కువ స్టెయిన్ ఉన్నందుకు L size, okay, L size ఎక్కువ స్టెయిన్ వచ్చిందండి, కింద వచ్చింది అది కూడా, అందుకని 225 రూపీస్కి అయితే ఇచ్చేస్తాము. ఓన్లీ 225కి అయితే ఇచ్చేస్తా. దీనికి కూడా ఒకసారి చూసేస్తాం.
దీనికైతే ఏం లేదు, ఏమీ లేదండి దీనికైతే అసలు. అదొక్కటి మాత్రం 225 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. M size. Okay, ఇది ఎస్ సైజ్. ఎస్ సైజ్కి అయితే ఇక్కడ ఫ్రంట్ సైడ్ స్టెయిన్ వచ్చింది. ఇది కూడా 225 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్, ఇది కొంచెం మనము క్లాత్ ఇచ్చి స్టిచ్ చేయిస్తే ఎలా ఉంటుంది లుక్ అనేది అట్లా ఉందన్నమాట. చూపిస్తాను మీకు. కొంచెం డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్ అనేది కూడా, పట్టు టైప్లో వచ్చేసింది అనమాట మనకి మొత్తం కూడా. ఇలా కింద ఆరెంజ్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ అనమాట. బ్లాక్ వచ్చేసి పైన వచ్చేస్తుంది. సో దీని సైజ్ అయితే ఏం మెన్షన్ చేసి అయితే లేదు, నేను మెజర్మెంట్స్ చెప్తా, మీకు కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది గేరా కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్దగా వచ్చేసింది. కింద బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది, ఆరెంజ్ కలర్కి కింద బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేసి పైన కూడా బ్లాకే వచ్చింది. దీనికైతే ఏం లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదండి. సో ఏమన్నా లెగ్గింగ్ వేసుకుంటే సరిపోతుంది మీరు, లైనింగ్ అయితే ఏం లేదు దీనికి. అట్లా అని ట్రాన్స్పరెంట్గా అసలుకే లేదు, అందుకని లైనింగ్ వేయలే అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా జిప్ టైప్లో వచ్చేసింది. ఓకే, ఇలా జిప్ మోడల్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా లేస్ అయితే వచ్చింది. షార్ట్ హ్యాండ్స్ వచ్చాయండి, ఇవి షార్ట్ హ్యాండ్స్ వచ్చింది. ఒక్కసారి నేను మెజర్మెంట్స్ చెప్తాను, ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి, అంటే మీ మెజర్మెంట్స్ బట్టి మీరు తీసుకోండి. సో 18.5 ఉందండి, ఆర్మ్ టు ఆర్మ్ 18.5 ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి 18.5 అవుతుంది. ఓకేనా? ఆల్మోస్ట్ 19కి కొంచెం పాయింట్స్ తక్కువ అంతే. హిప్ వచ్చేసరికి 17 వస్తుంది, 17 వస్తుంది హిప్ అయితే 17 వస్తుంది. సో కావాలనుకుంటానైతే తీసుకోండి, మీ సైజ్ బట్టి అయితే నేను మెజర్ కూడా చేసి చెప్పాను కదా. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి.
ప్యూర్ జార్జెట్లో వచ్చేస్తుంది అనమాట. జార్జెట్ నెక్ వచ్చేసరికి అయితే వి షేప్లో వస్తుంది. మంచి పర్పుల్ కలర్ అండి. మొత్తం మిర్రర్స్ వచ్చాయి అనమాట. మిర్రర్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. సో యాక్చువల్ కాస్ట్ ఇవి 1100, 50% డిస్కౌంట్ అండి. సో 1100 50% అయినా కూడా 550 అలా ఉంటుందన్నమాట ప్రైస్ వచ్చేసరికి. బట్ మనం ఓన్లీ 250కి అయితే ఇస్తున్నాము. ఇవి లాట్లో వచ్చేసాయి కాబట్టి మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. అందులోకి ఇంకా గేరా కూడా చూడండి, మంచి అంబ్రెలా కట్ అయితే వచ్చింది. కుచ్చులు కాదు ఇది, అంబ్రెలా అలాగా వచ్చేసింది అనమాట. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓకే, ఓన్లీ 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సైజ్ వచ్చేసరికి XXL వస్తుంది, సైజు XXL. Okay, దీంట్లో సైజెస్ లేవు. నేను ఏవైతే వీడియోలో చూపిస్తున్నానో సైజెస్ మెన్షన్ చేస్తున్నానో ఆ సైజెస్ మాత్రమే ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయండి. వీటిలో సైజెస్ ఉన్నాయా అని మాత్రం అడగకండి. నేను సైజెస్ ఉన్నాయన్నీ కూడా నేను చూపించాను కదా, ఏవి సైజెస్ ఉన్నాయి ఏవి లేవు అనేది కూడా. సో ఇందాక చూసిన ప్యాటర్న్ మనము ఒకసారి నేను చూపిస్తా ప్యాటర్న్ కూడా ఎలా వస్తుందని. ఇదేనండి, సేమ్ ఇదే అనమాట. లాస్ట్ టైం మనకి దుప్పట్టాతో వచ్చింది, ఈసారి దుప్పట్టా అయితే రాలేదు, అంతే డిఫరెన్స్. ఇదో ఇలా ఉంటుందన్నమాట లుక్, సేమ్ ఇదే. సో ఇదో ఇప్పుడు చూపించేది వచ్చేసరికి ఇది, ఇప్పుడు నేను చూపించేది వచ్చేసరికి అయితే ఇదనమాట. ఓకేనా? నావీ బ్లూ కలర్ అండి, మంచి నావీ బ్లూ కలర్ అనమాట. సో దీనికి ఇట్లా వర్క్ అయితే వచ్చేసింది. చూపించాను కదా ప్యాటర్న్ ఎలా ఉంటుంది వేర్ చేస్తే. ఎం సైజ్ వస్తుంది. ఇలా హ్యాండ్స్ అయితే ఇంతే వచ్చాయండి. ఇది ఇలా వచ్చేసింది. జస్ట్ మనకి ఎల్బో వరకు అయితే రావచ్చు. ఇలా రెఫల్స్ అయితే వచ్చింది. దీనికి వచ్చేసరికి అయితే ఇక్కడ స్టెయిన్ అయితే వచ్చిందండి. వాష్ చేస్తే మేబీ వెళ్ళిపోతుంది ఉండొచ్చు. ఇదో ఇలా స్టెయిన్ అయితే వచ్చింది, బట్ బాగుంది డిజైన్ ప్యాటర్న్ అంతా బాగుంది. ఇలా వచ్చేసింది అంతా కూడా. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. సో దీనికైతే స్టెయిన్ అయితే వచ్చిందండి. వాష్ చేస్తే మేబీ వెళ్ళిపోవచ్చు. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? సో పింక్లో మనం ఇందాక పింక్ చూసాం కదా, ఆ పింక్లో ఇంకొక సైజ్ కూడా ఉందండి. ఎక్సెల్ సైజ్ కూడా ఉంది. పింక్లో మనకి ఎక్సెల్ సైజ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఎక్సెల్ సైజ్ కూడా ఉంది, కావాలనుకుంటేనైతే తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. ఇది విత్ దుప్పట్టాతో పాటు వస్తుందన్నమాట. సో వన్ పీస్ మాత్రమే ఉంది, ఎవరు కావాలనుకుంటే వాళ్ళు తీసుకోండి. ఇంకొక సైజ్ కూడా ఉంది, ఆ సైజు నేను చెప్తానండి. ఒకటి వచ్చేసరికి ఎక్సెల్ సైజ్లో ఉంది, బట్ అది స్టెయిన్ అయితే వచ్చిందనమాట. చిన్నగా చిన్నగా స్టెయిన్ అయితే వచ్చింది. ఇది XXL size ఇలా వచ్చేస్తుంది. మనకు కొంచెం ఆర్గన్జా టైప్లో వచ్చింది అనమాట క్లాత్, కొంచెం అండి, ఎక్కువ కాదు. ఇది గేరా వస్తుంది, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాము. అండ్ ఇది వచ్చేసరికి అయితే దుపట్టా. ఇలా వచ్చేస్తుంది అనమాట. XXL size అండి, ఇది XXL size వస్తుంది. సో ఇలా ఉంటుంది అనమాట. లుక్ వచ్చేసరికి అయితే ఇట్లా వస్తుంది, చూసారా. ఓన్లీ 300 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. Only 300 rupees. And ఇంకొక సైజ్ కూడా ఉంది, కానీ కొంచెం స్టెయిన్ వచ్చిందనమాట, చిన్నగా వచ్చింది, చూపిస్తా అది కూడా. ఇది అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది యాక్చువల్లీ ఎల్ సైజ్ అని ఇచ్చారు, ఇక్కడ ఎల్ సైజ్ అయితే ఇచ్చారనమాట. బట్ ఏంటంటే కొంచెం పెద్దగానే ఉంది, ఎక్సెల్ సైజ్ వాళ్ళకైనా వస్తుంది. ఇదో స్టెయిన్ వచ్చేసరికి ఇది చిన్నదండి, ఇదో జస్ట్ ఇదో ఇంత ఫోల్డింగ్లో అంతే, అంతకుమించి బాగుంది. ఇది దుపట్టా వస్తుంది. ఓకేనా. ఎల్ సైజ్ అంటే ఎక్సెల్ వస్తుందండి ఇది. యాక్చువల్లీ ఎల్ సైజ్ వాళ్ళైనా కూడా వేసుకోవచ్చు, ఒకవేళ లూజ్ అవుతే ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఎల్ ఎమ్ మీరు జస్ట్ ఆల్ట్రేషన్ ఒక స్టిచ్ వేసుకుంటే మీకు ఏ సైజ్ వాళ్ళకైనా కూడా వస్తుంది. మరి ఎస్ సైజ్ వాళ్ళకైతే కొంచెం పెద్దగా అవుతే అవ్వచ్చు, కానీ అంత సెట్ కాకపోవచ్చు. కానీ ఎల్ సైజ్ వాళ్ళకైనా, ఎం సైజ్ వాళ్ళకైనా, ఎక్సెల్ వాళ్ళకైనా కూడా సెట్ అవుతుంది. ఇదో చూడండి, మనకి ఇక్కడ ఎల్ అని ఇచ్చారా. నేను ఒక్కసారి మీకు మెజర్ కూడా చేసి చూపిస్తా. సో చూడండి, 20 ఉందండి, 20 ఉందన్నమాట. ఓకే, 20 వచ్చేసింది, 20 ఇంచెస్ ఉంది. ఇది కూడా ఓన్లీ 300 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. And thank you so much అండి, thank you all. And ఇంకా ఇంకా వీడియోస్ కూడా ఉన్నాయి. ఈరోజు మొత్తం అన్ని వీడియోస్ అయితే ఉంటాయి అన్నమాట. Anniversary special video, offer video అయితే అన్నీ కూడా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. చూడండి, కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఓకేనా, బాయ్ ఎవ్రీవన్.